హాయ్ అండి, welcome to my channel kids and mom. ఈరోజు మన రెసిపీ వచ్చి కద్దుకి ఖీర్. ఎక్కువగా ఈ ఖీర్ అనేది ఫంక్షన్స్లోనే మనం రుచి చూస్తుంటాం కదండి. కానీ ఈ ఖీర్ను ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ చేసేపాయసం కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా సొరకాయతో పాయసం చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారండి. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ సొరకాయతో ఖీర్ను ఏ విధంగా చేయాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా పావు కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకుని, చిన్నవి అయితే 15 నిమిషాలు, పెద్దవి అయితే హాఫ్ అన్ అవర్ దాకా కొద్దిగా నీరు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక సొరకాయ తీసుకుని పీలర్తో ఈ విధంగా పీల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల లోపల గుజ్జు ఉంటుంది కదండి, ఈ గుజ్జుని మొత్తాన్ని ఈ విధంగా స్పూన్తో తీసేయాలండి. ఈ సొరకాయ ముక్కల్ని తీసుకుని గ్రేటర్తో చక్కగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని హీట్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత సొరకాయ తురుమును వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని పావు కప్పు దాకా వాటర్ను యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ విధంగా 5 నిమిషాల తర్వాత మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని 1 లీటర్ దాకా చిక్కటి పాలను వేసుకోవాలండి. పాలు కొద్దిగా బాయిల్ అవ్వగానే ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ తురుమును యాడ్ చేసుకుని 15 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి.
15 నిమిషాల తర్వాత హాఫ్ కప్ దాకా షుగర్ను, హాఫ్ కప్ దాకా కండెన్స్ మిల్క్ను వేసుకోవాలి. మొత్తం షుగర్తో అయినా చేసుకోవచ్చు, మొత్తం కండెన్స్డ్ మిల్క్తో అయినా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఈక్వల్ క్వాంటిటీలో వేస్తున్నాను. షుగర్ మొత్తం మెల్ట్ అయ్యాక ఒకసారి టేస్ట్ చూసుకొని 2-3 టేబుల్ స్పూన్ షుగర్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ను, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పిస్తా, బాదం, కాజు పలుకులను యాడ్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ గ్రీన్ ఫుడ్ కలర్ను యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి పచ్చి కోవా ఉంటుంది కదండి, నాన్ స్వీట్ కోవాను హాఫ్ కప్ దాకా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ ఖీర్కు కోవా వల్లనే టేస్ట్ అనేది వస్తుందండి, దీన్ని మాత్రం స్కిప్ చేయకండి. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే, తినే కొద్దీ తినాలనిపించే ఎంతో టేస్టీ అయిన ఫంక్షన్స్లో దొరికే ఈ కద్దుకి ఖీర్ అనేది ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఈ ఖీర్ వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చండి. కూల్ కూల్గా కావాలంటే ఫ్రిడ్జ్లో ఉంచి కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching my video. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.